రోటి పచ్చడి ఎప్పుడైనా ట్రై చేసిండ్రా అంటే ట్రై చేయకపోతే ఒక్కసారి చూసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి నాటు ఉసిరికాయలు అండి. నా చిన్నప్పుడు ఉసిరికాయలు అంటే ఇవే అని తెలుసు నాకైతే. ఉసిరికాయలని రోట్లో వేసుకొని కచ్చాపిచ్చగా దంచి గింజలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టి నూనె వేసుకొని, కొంచెం ఎక్కువ నూనె వేసుకోవాలి పచ్చడి కాబట్టి. వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు ఒక రెండు గడ్డల్ని పొట్టు తీసుకొని కచ్చాపిచ్చగా దంచి మంచిగా వేసుకొని, తర్వాత ఒక రెండు తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, ఒక చిటికెడు ఇంగువ, కావాల్సినంత పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని వేసేసుకొని పోపులో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ఆవ పొడి, నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి దానికి సరిపడా వేసుకుంటున్నాను అనమాట, చిన్న స్పూను. తర్వాత సరిపడా కారము, సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని చిన్న డబ్బాలోకి తీసుకుంటే వారం పది రోజులు తినొచ్చండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి పైనుండి, బాగుంటుంది టేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ రోజులే నిల్వ ఉంటుంది. సో ఇదండి పచ్చడి. నేనైతే టేస్ట్ చేస్తున్నా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అనమాట ఇది. సో వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, సో ఇద్దరం కలిసి పచ్చడి చేసినాం. తర్వాత ఇంకా వేడివేడి అన్నం వండుకొని తింటున్నాం అన్నమాట. ఉసిరికాయ పచ్చడి హెల్త్కి చాలా మంచిది కదండి. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వీలైనన్ని సార్లు తినడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్కి వేడి వేడి అన్నంలో. ట్రై చేయండి మీరు కూడా.